మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు ఎక్కడికి వెళ్ళాను? మా ఊర్లోనే, అదేనండి మా చీరాలలోనే మా బంధువుల్ని నున్నా వారి పెళ్లి ఈ పిలుపు వస్తే మరి చక్కగా ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురికి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఆ తర్వాత నేనేం చేశాను అన్నది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఒకవైపు పెళ్లి కొడుకు, ఇంకోవైపు పెళ్లి కూతురు, ఆ తర్వాత పెళ్లి కొడుకు తమ్ముడు, అమ్మ, నాన్న, అన్నయ్య, బాబాయ్, ఈ అక్క, చెల్లి అంటూ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా ఉండి ఇదిగో ఇలా అక్షంతలు వేస్తున్న టైంలో ఒక చిన్న వీడియో తీసేసుకొని ఆ తర్వాత మేము కూడా ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురికి అక్షంతలు వేసి ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాం? ఇంకెక్కడికి వెళ్తామండి, తెలిసిందే కదా. పెళ్లికి వెళ్ళినప్పుడు చక్కగా దంపతులను దీవించి ఆ తర్వాత సుష్టిగా భోంచేసి ఆ తర్వాతే కదా ఇంటికొచ్చేది. మరి భోజనాలు మొదలెట్టైనా ఏమేం పెట్టారు ఏంటి అన్నది మరి మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మా నున్నా వారి పెళ్లి భోజనం ఎలా ఉంది ఏంటి అన్నది చక్కగా మేము తింటూనే వింద ఆరగిస్తూనే మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయిపోయాం. స్వీట్స్, రకరకాల స్వీట్స్ పెట్టారండి. నేనైతే స్వీట్స్ తినను. మా వారు బలవంతంగా కొంచెమైనా స్వీట్ తిను అని చెప్పి ఈ పక్కనే కూర్చున్న మా వారు నాకు ఒక స్వీట్ ఇచ్చారు. తన మాట ఎందుకు కాదనాలని కొంచెం అంటే కొంచెం స్వీట్ తిన్నాను. ఇంకా ఆ తర్వాత వీడియో తీయటం నిమగ్నమై ఉన్నాను. మరి ఎవరిది ఈ మ్యారేజీ చూసారు కదా, స్టార్టింగ్ స్టార్టింగే నున్నా వారి పెళ్లి పిలుపు అని చెప్పి. మరి ఏం చెప్పాలబ్బా, భోజనాలు మొదలైన కాడ్నుంచి తెలిసిన వాళ్ళు అందరూ కనిపిస్తున్నారు. ఏమ్మాయి బాగున్నావా, ఎలా ఉన్నావా ఏంటి అని వాళ్ళందరినీ పలకరిస్తూ నేను కూడా బాగున్నాను మామయ్య, బాగున్నాను అన్నయ్య, బాగున్నాను తమ్ముడు అని చెప్పి అలా కబుర్లు చెప్తూనే ఒకవైపు మాట్లాడుతూనే ఇంకోవైపు వీడియో తీయటం, అబ్బబ్బబ్బబ్బా ఎంత కష్టమో కదా. అయినా సరే వాళ్ళు ఎవ్వరు అంటే ఈ అమ్మాయిని పలకరిస్తున్నా కూడా మాట్లాడతలేదే, మాతో అదే ఏంటబ్బా ఎలా చెప్పాలి, పలకరిస్తున్నా కూడా మాట్లాడతలేదే అన్న మాట అనిపించుకోకుండా ఉండాలి అంటే వాళ్ళతో చక్కగా కబుర్లు చెప్తూనే పలకరించిన వాళ్ళతో మాట్లాడుతూనే వాళ్ళకు కూడా హాయ్ హాయ్ అని చెప్తూ మీరు ఎలా ఉన్నారని నేను కూడా పలకరిస్తూ ఇదిగో ఇలా వడ్డిస్తూ ఉండగా మధ్య మధ్యలో రెండు ముద్దలు తింటూ ఒక చిన్న వీడియో తీస్తూ ఆ తర్వాత చూసారా ఏమేమి వడ్డిస్తున్నారు ఏంటి అన్నది నేను ఇప్పుడు చెప్పనా. పలావ్ రైస్ పెట్టారు, అలానే కూర వేశారు, అలానే అదేంటమ్మా పెరుగు చట్నీ వేశారు, రెండు రకాల రైస్లండి, గమనించారా? ఆ తర్వాత ఫ్రైస్, ఎన్ని రకాల ఫ్రైస్ అండి. నున్న వారి పెళ్లి భోజనం బాగుందండి, టేస్ట్ అద్రిపోయింది నిజంగా, చాలా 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 టేస్టీగా ఉంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇదిగుదిగు ఇందాక చెప్పాను కదా, మధ్య మధ్యలో వస్తున్న వాళ్ళని పలకరిస్తూ అలా వెళ్తూ అలా మాట్లాడుతూ కుశల ప్రశ్నలు వేస్తున్న బంధువులు, ఆ తర్వాత చుట్టాలు అందరూ మధ్య మధ్యలో మళ్ళీ భోంచేసిన వెంటనే పరిగెత్తి వెళ్ళిపోతారు కదా అన్న లెక్కలో మధ్య మధ్యలో తెలిసిన వాళ్ళు వచ్చి హాయ్ అని పలకరిస్తున్న వాళ్ళని పలకరిస్తున్నారు, నన్ను పలకరిస్తున్నారు, నేను కూడా వాళ్ళని పలకరిస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో కూరలు.
పప్పు, ఫ్రైస్ చెప్పాను కదా ఇందాక 4 రకాల ఫ్రైలు. ఆ తర్వాత ఇంకేంటబ్బా స్వీట్స్ 4 రకాల స్వీట్లు ఇవన్నీ పెట్టారు. నేను ముందే చెప్పాను కదండీ స్వీట్ నేను తినను అననని చెప్పి. ఈ లోపుగా ఇదిగో ఇదిగో మళ్ళీ వైట్ రైస్ కావాలి. వైట్ రైస్ అంటే కలర్ రైస్‌లు 2 రకాల కలర్ రైస్ పెట్టారు కాబట్టి, ఇప్పుడు వైట్ రైస్ మరి అన్ని రకాల కూరలు పెట్టినప్పుడు ఆ కూరల్లో నంచు అన్నంలో నంచుకు తినాలి కదా! అబ్బా! చెప్పటం రాలేదు. పెళ్లి భోజనం ఇంత ఫుల్ వీడియో తీయటం ఫస్ట్ టైమ్ అండి. ఎప్పుడు తీసినా చిన్న వీడియో, చిన్న జస్ట్ షార్ట్‌గా తీస్తాను. ఈసారి అయితే కూరలు నచ్చినయి. అప్పటికే మేము పెళ్లి మండపంలో కూర్చున్నప్పుడు మాకన్నా ముందు భోంచేసిన వాళ్ళు చెప్పారు. ఫుడ్ బావుంది లక్ష్మి, చాలా బావుంది అనని చెప్తే అప్పుడు అనిపించింది. ఓకే. ఒక ఫుల్ వీడియో తీస్తే ఎలా ఉంటది? ఇంతవరకు నేనెప్పుడు భోజనంది ఫుల్ వీడియో ఎప్పుడు తీయలేదండి. జస్ట్ చిన్న షార్ట్‌గా తీసేసానా, అప్‌లోడ్ చేసేసానా అన్నట్టుండేది. ఈసారైతే పెళ్ళికి వెళ్ళి, ఆ పెళ్లిలో కొంచెం పెళ్ళికి వెళ్ళటం లేట్‌గా వెళ్ళానా, ముందే వెళ్ళినట్టయితే మంచి వీడియో తీసేసేదాన్నండి. ఇదిగో చూసారా, ఒకళ్ళకొకళ్ళకి అంటే వడ్డించడం కొంచెం లేట్ అవుతుందేమో అన్న లెక్కలో ఒకళ్ళకొకళ్ళు, ఒకళ్ళు వెనక ఇంకొకళ్ళు అంటూ రైస్ కానీ, కర్రీస్ కానీ చక్కగా వడ్డన కూడా అంత మంచిగా పక్క పక్కనే ఉండి వడ్డించటం అయితే చేస్తున్నారు. వరుస క్రమంలో అన్నమొచ్చింది, కూరలొచ్చినియి, ఆ తర్వాత సాంబారొచ్చింది. ఆ తర్వాత ఏంటబ్బా ఇప్పుడు చెప్పండి మీరే? మళ్ళీ ఇంకొకసారి అన్నం వడ్డించడానికొస్తున్నారు. నేను చెప్పాను కదా! ఇప్పుడేనండి ఫస్ట్ టైము అనని చెప్పి ఇంత ఫుల్ వీడియో తీయటం. ఇంకోవైపు ఉలవచారు. అబ్బబ్బబ్బబ్బా! నాకు ఎంత ఇష్టమో ఈ ఉలవచారు. ఉలవచారు వేయించుకున్నాను. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం మీగడ వేస్తారు. అప్పుడే ఆ ఉలవచారుకి టేస్ట్. తెలుసు కదా మీకు. మీరెప్పుడైనా ఉలవచారు తిన్నారా? నేనైతే సాంబార్ అన్నం తినను గానీ ఉలవచారు మాత్రం కంపల్సరీ తింటానండి. చాలా టేస్టీగా చాలా బావుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఉలవచారు ఎలా పెట్టాలి? ఎలా చేశాను? ఏంటి? అంటే అప్పుడప్పుడు పెడుతూ ఉంటానులే. అలా ఇంకొకసారి అదేలెండి ఎలా మీతో షేర్ చేసుకోవడానికి ఈ ఉలవచారు గుర్తుపెట్టి చేస్తానే. ఈలోపు పెరుగొచ్చింది. గడ్డ పెరుగు అలా వేయించేసుకొని ఇలా తినటానికి రెడీ అయిపోయాను. నాకు గడ్డ పెరుగంటే భలే ఇష్టమండి. అందులో కుండ పెరుగంటే ఇంకా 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 బావుంటది. అప్పుడెప్పుడో ఒక వీడియో కుండ పెరుగులోంచి పెరుగు వేయించుకొని ఒక చిన్న వీడియో షార్ట్ పెట్టాను చూసారా? ఆళ్ళదేనండి. అప్పుడు ఎంగేజ్‌మెంట్, ఇప్పుడు పెళ్లి. చక్కగా భోంచేసాం. చక్కగా ఓ అనుకుంటా ఇదిగో ఇలా వచ్చేసి ఐస్ క్రీమ్ తిని కిళ్ళి వేసుకున్నాం. సంపూర్ణమైందండి మా భోజనం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు. పెళ్లి కొడుకు పెళ్లి